కొత్త బట్టలకు పసుపు ఎందుకు రాస్తారు? కొత్త బట్టలు కట్టుకునే ముందు హిందువులు తప్పనిసరిగా పసుపు రాస్తారు. దీనికి కారణమేంటో చాలా మందికి తెలియదు, కానీ పూర్వీకుల నుంచి వస్తున్న సంప్రదాయం కాబట్టి ఫాలో అయిపోతూ ఉంటాం. నిజానికి పసుపు ఆరోగ్యానికి చాలా మంచిదనేది అందరికీ తెలిసిందే. ఎన్నో రోగాలకు పసుపు దివ్యౌషధంలా పనిచేస్తుంది. అందుకే పసుపుని భారతీయులు జీవితంలో ఓ భాగాన్ని చేసుకున్నారు. కొత్త బట్టలను కొని తీసుకువచ్చి ఉతకుండానే ధరిస్తూ ఉంటాం. బట్టల తయారీలో ఎన్నో రసాయనాలు వాడుతూ ఉంటారు. ఇక పూర్వకాలంలో అయితే నేసిన దుస్తులను వాడేవాడు. బట్టలను నేసే ముందర నూలుకు పిండితో తయారైన గంజిని పెడతారు. రసాయనాలు కావచ్చు, గంజి కావచ్చు, నిలువ ఉన్నప్పుడు వాటిపై క్రిములు వచ్చి చేరుతాయి. కాబట్టి కొత్త బట్టలకు పసుపు రాస్తే ఈ సూక్ష్మక్రిములను అది కొంతవరకు నాశనం చేస్తుంది. తద్వారా చర్మ వ్యాధులు వచ్చే అవకాశం తగ్గుతుంది. అలాగే బట్టలకు ఏమైనా గంజి ఉన్నా కూడా పసుపు కారణంగా గంజి వాసన తగ్గుతుందట. అలాగే పసుపును అన్ని శుభకార్యాల్లో తప్పనిసరిగా వాడుతుంటాం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.